Maranam leni meeru, You forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పిజి రామ్మోహన్ గారు. ఈ 19వ భాగంలో 12వ అధ్యాయమైన రిలాక్స్ అవ్వడం ఎలా కంటిన్యూ చేద్దాం. మీరు ప్రస్తుతం రిలాక్స్ అవుతూ ఉన్నారు కనుక మీ ఆలోచనలన్నింటినీ ఆర్పేయండి. మీ మనస్సును తెరిచి ఉంచుకోండి. అభ్యాసం చేస్తూ పోతే పనికిరాని ఆలోచనలను విసర్జించి లేక ఆపేసి చిందరవందర స్థితిని తప్పించుకొని ఉన్నతమైన జీవిత సత్యాలను గ్రహించగలుగుతారు. ఈ జ్ఞానార్జనలోని సంతోషాన్ని మాటలతో వర్ణించడానికి వీలుపడదు. అభ్యాసంతోనే ఈ వస్తువులు మీ అనుభవంలోనికి వస్తాయి. కొందరు మహనీయులు కొన్ని నిమిషాలు మాత్రమే నిద్రించి లేచి తాజాగా కనిపిస్తూ తమ కళ్లల్లో గొప్ప స్ఫూర్తిని ప్రతిబింబిస్తూ ఉంటారు. తమ ఆలోచనలను స్విచ్ ఆర్పేసినట్లు కత్తిరించేసి తమ ఇచ్ఛాశక్తితో సుదూర గ్రహాలతో సమాన శృతిలయలను సాధించి అలౌకిక జ్ఞానాన్ని గ్రహించి వెలుగుతూ ఉంటారు. మీరు కూడా అభ్యాసంతో దీన్ని సాధించవచ్చు. ఆధ్యాత్మికంగా అభివృద్ధిని సాధించాలని పరితపించేవారు సామాన్య నిస్సారమైన సాంఘిక జీవనాన్ని సాగిస్తే వారికి ఎంతో హాని సంభవిస్తుంది. మందు పార్టీలు ఇంతకన్నా అధోగతి మరొకటి ఉంటుందా అభివృద్ధిని కాంక్షించే ముముక్షువులకి? సారా, విస్కీ లాంటి మత్తు పానీయాలు మానవుని మానసిక శక్తుల్ని నాశనం చేయడమే కాకుండా అతి హీనమైన సూక్ష్మలోకాల్లోకి వాళ్ల సూక్ష్మదేహాల్ని లాక్కెళతాయి. సరిగ్గా సొంతంగా ఆలోచించడానికైనా చేతగాని ఇలాంటి వాళ్ల కోసమే ఆ లోకాల్లో మూల ప్రకృతి జీవాలు కనిపెట్టుకుని ప్రోగై ఉంటాయి, వీళ్ళని ఓ పట్టుపట్టి ఆడించేందుకు. ఇట్లాంటి మందుబాబుల పార్టీలు అభివృద్ధిని కాంక్షించే వారికి ఎంతో హానిని కలిగిస్తాయి. తమ అజ్ఞానాన్ని కప్పిపుచ్చుకునేందుకు శతవిధాలా ప్రయత్నిస్తూ చేయబోతున్న ఆ పార్టీలో వినవచ్చే బుర్రలేని వాగుడు ఎంతో ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ పార్టీలో వచ్చే అత్యంత గొప్ప ఊహలు ఏమిటంటే తాము ఎంత ఎక్కువ తాగి నిలబడగలమనేది. ఇంకొకళ్ల కష్టాల గురించి మాట్లాడుతూ ఉండడం మరొకటి. రెండు ఆత్మలు సంభాషణ జరపగలవని మేము నమ్ముతున్నాము. ఇద్దరు వ్యక్తులు మౌనంగా కూర్చుని ఉన్నా, ఒక్క మాట కూడా నోరు విప్పి మాట్లాడకపోయినా అత్యంత ఆంతరంగికంగా భావప్రేషణ ద్వారా అంటే టెలిపతి ద్వారా మాట్లాడుకుంటూనే ఉంటారు. ఒక వ్యక్తిలో జనించిన ఆలోచన ఇంకొకరిలో ప్రతిస్పందనని రేకెత్తిస్తుంది. చిరకాలంగా కలిసి జీవిస్తున్న వృద్ధ దంపతులు మాట్లాడకుండానే ఒకరి ఆలోచనలను మరొకరు పసిగట్టి తదనుగుణంగా నడుచుకుంటూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. అవ్యాజమైన అనురాగంతో జీవిస్తున్న ఈ ప్రేమైక జీవులు వృధా ప్రసంగాలతో కాలం గడపరు. నిశ్శబ్దంగా కూర్చొని ఒకరి ఆలోచనల్ని మరొకరు అందుకుంటూ సుఖిస్తూ ఉంటారు. ఈ ఆనందం వాళ్ల వృద్ధాప్యంలో చాలా ఆలస్యంగా వాళ్ళు నేర్చుకున్నారు. తమ జీవితంలో తుది దశలో ఈ విద్య వాళ్లకు అబ్బింది. మీరు మీ చిన్న వయసులోనే దీన్ని సాధించవచ్చు.
కొంతమంది వ్యక్తులు కలిసికట్టుగా నిర్మాణాత్మకంగా చేసే ఆలోచనలతో ప్రపంచపు గతినే మార్చగల శక్తిని కలిగి ఉంటారు. కానీ దురదృష్టవశాత్తు తమ అంతులేని ఆలోచనలను ఉపసంహరించుకుని ఒక చిన్న గ్రూపుగా ఏర్పడి నిస్వార్థంగా విశ్వంలోని అందరి మేలును కాంక్షిస్తూ ఉత్తమమైన ఆలోచనలను చేసి దీవెనలను అందించే కొందరు వ్యక్తులను వెతికి కలిపి పట్టుకోవడం ఎంతో కష్టమైన పని. మీరు మీ స్నేహితులు కలిసి ఓ చిన్న కూటమిగా కూర్చుని ధ్యానం చేసి మీకు లోకానికంతటికీ ఎంతో మేలును సాధించగలరు అని ఘంటాపదంగా చెప్తున్నాను. ఈ విధంగా వలయాకారంగా కూర్చున్నప్పుడు ఒక కాలిమడుమ మరొక కాలిమడుమకు తగులుతున్నట్లు, అంటే పద్మాసనంలో కానీ సుఖాసనంలో కానీ మీరు కూర్చోవలసి ఉంటుంది. ప్రతి ఒక్కరూ స్త్రీ కానీ పురుషుడు కానీ తమ చేతి వేళ్లను కలిపి పట్టుకోవాలి. ఎవరి చేతులు మరొకరి చేతులతో కలవకూడదు సుమా. ఒకళ్ళు ఇంకొకళ్ళని ముట్టుకోకుండా కూర్చోవలసి ఉంటుంది. అందరూ ఎడం ఎడంగానే కూర్చోవాలి. యూదుల్లో ప్రాచీన కాలం నుంచి ఓ అలవాటు ఉంది. ఏదైనా బేరసారాలు సాగించే సమయంలో వాళ్ళు రెండు పాదాలు ఒకదాన్ని మరొకటి తగిలేలాగా నిలబడి చేతుల్ని కట్టుకుని నించుంటారు. అలా ఉన్నప్పుడు వాళ్ల శక్తులన్నీ క్రోడీకరింపబడి వృధా కాకుండా నిలబడి ఉంటాయని వారికి తెలుసు. అలా నించున్న వ్యక్తి అలా నించోని వ్యక్తి కంటే మంచి లాభసాటి ఫలితాన్ని పొందగలడు అని ప్రాచీన కాలం నుంచి యూదులకు బాగా తెలుసు. అందరూ ఏమనుకుంటారంటే తమ ఎదుట చేతులు కట్టుకుని నిలబడ్డ వ్యక్తి తమ పట్ల వినయ విధేయతలు కలిగి ఉన్నాడు అని. కానీ ఆ వ్యక్తికి తెలుసు తాను తన శరీరంలోని సూక్ష్మశక్తులనన్నింటినీ తన నుంచి దాటిపోనివ్వకుండా నిగ్రహించి నిలబడి ఉన్నానని. ఆ బేరంలో తాను కోరుకున్నట్లు లాభాన్ని సాధించుకున్నాక అతడు చేతులు విప్పేసుకుని కాళ్లను కూడా పక్కకు జరిపేసుకుని రిలాక్స్ అయిపోయి తాపీగా నిలబడతాడు. ఇక శక్తులన్నీ పోగు చేసుకుని ప్రత్యర్థిని ఎదుర్కోవాల్సిన పరిస్థితి లేదు కదా, ఇక తాపీగా నిలబడవచ్చు. వలయాకారంగా పద్మాసనంలో మీ చేతుల్ని కలిపి పట్టుకుని కూర్చున్న మీరు మీలోని శక్తులన్నింటినీ మీ నుంచి వృధాగా జారిపోకుండా జాగ్రత్త పడుతున్నారన్నమాట. గుర్రపు నాడ అయస్కాంతానికి ఒక ఇనుప ముక్కను అతికించి ఉంచేస్తారు. అయస్కాంత శక్తి వృధాగా బయటకు పోకుండా ఈ కీపర్ వలయాకారంగా అయస్కాంత శక్తిని తిప్పుతూ కాపాడుతుంది. ఇక వలయాకారంగా కూర్చున్న మీరు అందరూ సుమారు వృత్తం మధ్య భాగంలో స్థలాన్ని వీక్షిస్తూ కొద్దిగా తల వంచి రెస్ట్గా కూర్చోవాలి. ఏ మాటలు మాట్లాడకూడదు. మాట్లాడకుండా ఉండడం మరువకండి. ఏ విషయం గురించి మీరు ఆలోచించవలసి ఉందో ఆ విషయం గురించి ముందే మీరు మాట్లాడేసుకుని ఉన్నారు కనుక ఆ ప్రయత్నం మళ్ళీ ఇంకొకసారి ఇప్పుడు చేయడం అనవసరం. కొన్ని నిమిషాలు అలాగే కూర్చోండి. కొంత సమయానికి మీ అందరిలోనూ ఒక గొప్ప శాంతి నెలకొని స్థిరం కావడాన్ని మీరు గమనిస్తారు. మీ అందరి అంతరంగాలలోనూ ఓ కాంతి వరద వెల్లువై పొంగడాన్ని మీరు అందరూ గమనించవచ్చు. విశ్వంలో మీరు ఒకటైపోతారు.
ఓ చర్చిలో జరిగే ప్రార్థనా సమావేశాలు ఇలాంటి పద్ధతిలోనే నిర్మింపబడ్డాయి. పాతకాలం నాటి మత గురువులు అందరూ గొప్ప మనస్తత్వ శాస్త్రవేత్తలుగా ఉండేవాళ్లు. ఏ సమావేశాన్ని ఎలా జరిపితే సరైన ఫలితాలను సాధించవచ్చో వారికి చాలా బాగా తెలిసి ఉండేది. ఓ గుంపును ఎక్కువసేపు మధ్య మధ్యలో తగిన సూచనలు ఇవ్వకుండా నిశ్శబ్దంగా ఉండేటట్లు చేయడం అసాధ్యమని కూడా వాళ్ళకి తెలుసు. కాబట్టి కొంత సంగీతాన్ని, కొన్ని ప్రార్థన రూపంలో దాగి ఉన్న మార్గదర్శక ఆలోచనలను మేళవించి ఆ గుంపు మీద ప్రయోగించేవాళ్లు. అందరి కళ్ళు ఓ గురువు మీదే ఉన్నప్పుడు ఆ వ్యక్తి మాట్లాడితే అందరి ఆలోచనలు ఒకే విధంగా ఒకే వైపుకు ప్రసరిస్తూ ఉంటాయన్న సత్యం ఆ గురువుకి సంపూర్ణంగా తెలిసి ఉంటుంది. అందరి ఆలోచనలను ఒకే నిర్ణీత దిశలో నిలిపి ఉంచేందుకు ఈ చిన్న పద్ధతి పనిచేస్తుంది. ఇది గొప్ప ప్రయోగమేం కాదు, కానీ మామూలుగా తమ అభివృద్ధి కోసం కానీ ఇంకొకళ్ళ మేలు కోసం కానీ ప్రత్యేకంగా కొంత సమయాన్ని కేటాయించి ప్రయత్నించే వాళ్లను పట్టుకోవడం అసాధ్యం కనుక ఉన్న అవకాశంలోనే ఇంతకన్నా గొప్ప పద్ధతి మరొకటి ఆ మత గురువులకు దొరకడం దాదాపు అసాధ్యం కనుక ఈ పద్ధతినే వాళ్ళు ఉపయోగిస్తూ ఉంటారు. మీరు మీ స్నేహితులు వర్తులాకారంలో, పద్మాసనాల్లో చేతుల్ని కలిపి పట్టుకుని స్థిమితంగా కూర్చొని మీ మధ్య ఉన్న భాగాన్ని చూస్తూ నిశ్శబ్దాన్ని పాటిస్తే ఇంతకన్నా గొప్ప మేలును, గొప్ప ఫలితాలను సాధించవచ్చు. నిశ్శబ్దంలోనే కూర్చోండి. అందరూ పూర్తిగా రిలాక్స్ కండి. మీరు ముందుగా నిర్ణయించుకున్న విషయాన్ని గురించే నిర్మలంగా ఆలోచిస్తూ ఉండండి. గత వారం మీరు అప్పు చేసి కొనుక్కొని ఈ వారం బాకీ తీర్చేయాల్సి ఉన్న వస్తువుల గురించిన ఆలోచనలను పట్టించుకోకండి. రాబోయే కొత్త ఫ్యాషన్ల గురించి ఆలోచించడం మానేయండి. వాటికి బదులు మీ సొంత ప్రకంపనాలను పెంచుకునే ప్రయత్నం చేస్తే భవిష్యత్తులో మీరు సాధించబోయే మంచితనాన్ని గురించి, గొప్పతనాన్ని గురించి గొప్ప అంశాలన్నీ మీ ప్రస్తుత పరిధిలోకి ఇప్పుడే వచ్చేస్తాయి. మనకు వాగుడు ఎక్కువ. చప్పుడు చేసే యంత్రాలలాగా మన మనస్సంతా అర్థం పర్థం లేని ఆలోచనలతో, గోలతో నిండి ఉంటుంది. మనం పూర్తిగా రిలాక్స్ కాగలిగి ఏకాంతంలో ఉంటూ అందరిలో ఉన్నప్పుడు తక్కువగా మాట్లాడడం అలవాటు చేసుకుంటే మన ఆత్మల్ని ఉద్ధరిస్తూ ఉన్నతమైన ఆలోచనలు మనలను ఆవరిస్తాయి, మన మనస్సులను నింపుతాయి. గ్రామాల్లో నివసించే వృద్ధులకి ఉన్నంత పరిశుద్ధమైన ఆలోచనలు సిటీ హోర్లో తల్లడిల్లే అభాగ్యుల మెదడుల్లో ఉండవు. కొంతమంది పశువుల కాపరులకు ఉన్నంత పవిత్రమైన ఆత్మలు కొంతమంది గొప్ప గురువులకి కూడా అసూయ పుట్టేలా ఉంటాయి. ఎందుకంటే ఈ పశువుల కాపరులు ఒంటరితనం వల్ల కొన్ని ఆలోచనలు రావడం, ఆ ఆలోచనలు కూడా వాళ్ళకి అలుపు తెప్పించడం వల్ల ఆలోచనలను వాళ్ళు కట్టిపడేసి వాళ్ళ బుర్రల్ని ఖాళీ చేసుకుంటూ ఉంటారు కనుక ఆ ఖాళీల్లోకి విశ్వం ఆవలి నుంచి కొన్ని గొప్ప ఆలోచనలు అలవోకగా ప్రవేశిస్తాయి.
మీరు కూడా ఇలా రోజుకొక అరగంటైనా ఇలాంటి ప్రయత్నం చేయకూడదు. సుఖంగా కూర్చునో పడుకునో ఈ ప్రయత్నం చేయండి. మీ మనస్సుని స్తబ్దం చేసుకోండి. గుర్తుంచుకోండి, నిశ్చలంగా ఉండి నన్ను దేవుడిగా తెలుసుకోండి అనే మాటని, నిశ్చింతగా ఉండి నిన్ను నీలోనే ఉన్నానని తెలుసుకో అనే ఈ రెండో మాటని ఈ పద్ధతిలోనే ఉపయోగించండి. ఆలోచనలు లేని స్థితిలో మీరు స్థిరపడండి. మీ చింతలను, అనుమానాలను విడనాడి బంధ విముక్తులు కండి. ఇలా ఒక్క నెల సాధన చేస్తే మీరు ఉన్నతులవుతారు. ఎంతో మరిచిపోతారు. మీ స్వభావం అనూహ్యంగా ఉత్తమంగా తయారవుతుంది. మళ్లీ మందు పార్టీల గురించి, అర్థం లేని వాగుడు గురించి ఇంకొక మాట చెప్పుకోకుండా ఈ పాఠాన్ని మనం ముగించలేము. కొన్ని స్కూళ్ళల్లో నుంచి వెళ్లిపోయే ముందు విద్యార్థులకు ఒక చిన్న మాటను ఎలా చెప్పాలో నేర్పుతారు. మంచి గృహస్థుడుగానో గృహస్థురాలుగానో నిరూపించుకోవడానికి ఇది పనికి వస్తుంది. ఇంటికి వచ్చిన అతిథుల్ని ఒక్క క్షణం కూడా ఖాళీగా ఉంచకుండా చేయడానికి చేసే ప్రయత్నమే ఇది. ఖాళీగా ఉన్న బుర్రలో నుంచి కొన్ని వెకిలి మాటలు బయటకు వచ్చి పార్టీలోని ఆహ్లాదకరంగా ఉన్న పరిస్థితి తారుమారయ్యే అవకాశం ఉంది కనుక ఈ మాటలు ఆ పరిస్థితి రాకుండా ఉండేందుకు దోహదం కల్పిస్తుంది. మందు పార్టీల విషయంలో ఈ మాట నిజం కావచ్చు, కానీ మామూలు పరిస్థితిలో ఇందుకు విరుద్ధంగా శుభమే కలుగుతుంది. మనుష్యుల్ని నిశ్శబ్దంతో ఉండేటట్లు చేయగలిగితే జీవితంలోని అత్యంత విలువైన వస్తువుని మనం వాళ్లకు అందిస్తున్నట్లు లెక్క. ఎందుకంటే ప్రస్తుతపు సమాజంలో నిశ్శబ్దం ఎక్కడ ఉంది? ఎక్కడ విన్నా వాహనాల రొదే, ఆకాశంలో విమానాల హోరు, బుర్ర తినేసే రేడియో టీవీల సంగీతం. ఈ గోలల వల్ల మానవుడు మళ్లీ అధోగతి పాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఎడారిలో దప్పికున్న యాత్రికుడికి ఒయాసిసులాగా మీరు మీ తోటి వారికి నిశ్శబ్దాన్ని, శాంతిని అందించి వారికి ఎనలేని శ్రేయస్సును సంపాదించి పెడుతున్నారు. ఒక్కరోజు ప్రయత్నించి మీరు ఎంత నిశ్శబ్దంగా ఉండగలరో పరీక్షించుకోండి. ఎంత తక్కువగా మీరు మాట్లాడి ఉండగలరో చూడండి. ఏ మాట ముఖ్యంగా చెప్పాలో అంతవరకే చెప్పండి. అనవసరపు మాటల్ని చెప్పవద్దు. చాడీలు, లోకాభిరామాయణం పెట్టకండి. ప్రయత్నపూర్వకంగా, ఉద్దేశపూర్వకంగా రాత్రి వరకు ఈ విధంగా మౌనాన్ని పాటించగలిగితే ప్రతిరోజు ఎంత అనవసరపు ప్రసంగాలలో మీరు కాలం గడుపుతున్నారో అర్థమై మీకు గొప్ప షాక్ కలుగుతుంది. గోల గురించి, శబ్దాల గురించి మేము మీకు చాలా చెప్పాం. మీరు నిశ్శబ్దాన్ని పాటించడం అలవాటు చేసుకుంటే, మౌనవ్రతాన్ని పాటిస్తే అప్పుడు మేము చెబుతున్న విషయం సత్యమేనన్న సత్యం రుజువవుతుంది. అనేక మతాలు అనేక విధాలుగా మౌనాన్ని ప్రబోధిస్తున్నాయి. అనేక మంది సన్యాసులు, నన్స్ మౌనాన్ని పాటించాల్సి వస్తుంది. ఇట్లా మౌనాన్ని విధించడం ఒక శిక్షగా మాత్రం కాదు. మౌనంలో నుంచే ఆవలి సత్యాలు వినిపిస్తాయి. అందుకు ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో 12వ అధ్యాయమైన రిలాక్స్ అవ్వడం ఎలా పూర్తయింది. రేపటి నుంచి 13వ అధ్యాయమైన భూమి ఒక అద్భుత పాఠశాల గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.